నమస్తే మిత్రులారా, నేను మీ కుమార్. ఈరోజు మనం మన ఆంధ్రప్రదేశ్ హోంమంత్రి వంగలపూడి అనిత గారిని ఒక క్వశ్చన్ చేయబోతున్నాం. అంటే మేడం గారి పాలన లేదంటే మేడం గారి మాట తీరు ఎలా ఉందంటే ఇంట ఓడి బయట గెలిచినట్టుగా ఉంది. అంటే మేడం గారి రాజకీయ లైఫ్లో తన పార్టీలో వారికి సక్రమంగా లేదా తన పార్టీలో వారికి బుద్ధి చెప్పకుండా ప్రతిపక్షంలో ఉన్న వారిని క్వశ్చన్ చేయటమే టార్గెట్గా పెట్టుకున్న ఆయన. రీసెంట్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక సెన్సేషనల్ టాపిక్గా మారింది ఒక న్యూస్ ఏంటంటే, YCP MLA candidate TDP MLA candidate కొన్ని విమర్శలు చేశారు. అది ఆంధ్రప్రదేశ్ అంతటా వైరల్గా మారిన విషయం తెలిసిందే. వైసీపీ పార్టీ మాజీ ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రశాంత్ కుమార్ రెడ్డి కొవ్వూరుకు చెందిన TDP MLA candidate Vemireddy Prashanth Reddy గారిని సమాజం సహించలేని కొన్ని అసభ్యకర వ్యాఖ్యలు చేసిన విషయం తెలిసిందే. ఈ విషయంపై ప్రజలందరూ స్పందించారు, ప్రభుత్వాలు స్పందించాయి. ప్రసన్న కుమార్ రెడ్డిపై చాలా తీవ్రమైన స్థాయిలో ఘాటు వ్యాఖ్యలు చేశారు, ఖండించారు. ముఖ్యంగా టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులు, ఈవెన్ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలానే లోకేష్ గారు, మన హోంమంత్రి వంగలపూడి అనిత గారు, వీళ్ళందరూ కూడా చాలా ఘాటుగా స్పందించారు. ఆ విషయంలో వీళ్ళు స్పందించిన తీరు చాలా అద్భుతంగా ఉందని రాష్ట్ర ప్రజలందరూ చెప్తున్నారు. నిజానికి అలానే స్పందించాలి. ఎందుకంటే ఒక పార్టీలతో సంబంధం లేకుండా ఒక మహిళకి అవమానం జరిగినప్పుడు ఇలా స్పందించడం ఖచ్చితంగా అది కరెక్టే అవుతుంది. అయితే వీళ్ళందరిలో కూడా మన హోంమంత్రి గారు స్పందించిన తీరు చాలా ఘాటుగా, తీవ్రంగా ఉంది. ఆ మేడం గారు ఏం మాట్లాడారు అనేది మనం ఒకసారి విందాం. పక్కన కూడా వీడియో ప్లే చేస్తాం, క్లిప్స్ చూడండి.
చెల్లికిచ్చే గౌరవం లేదు. ఈ రోజు ప్రసన్న కుమార్ రెడ్డి ఎక్స్ఎమ్మెల్యే, అతని మీద సుమారుగా 50,000 పైన మెజారిటీతో అక్కడ ప్రశాంతి రెడ్డి గారు గెలిచారు. అంటే అక్కడ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆవిడని ఆశీర్వదించారు. 50,000 పైగా మెజారిటీతో ఆవిడ గెలిచారు. అదేవిధంగా చాలా మంది వైఎస్ఆర్సీపీ నాయకులు అక్కడ ఇతని బాధ భరించలేక టీడీపీలోకి వచ్చిన సందర్భాన్ని కూడా గుర్తు చేయాలి. దీనంతటినీ ఓర్వలేక ప్రసన్న కుమార్ రెడ్డికి స్వయాన చెల్లి వరస అవుతుందట. అంటే చెల్లి వరస అయ్యే మహిళ మీద, దట్టు ఒక ఎమ్మెల్యే మీద నోటికొచ్చినట్టు వరస్ట్గా మాట్లాడి అతని మాటల్ని న్యాయస్థానాలు సైతం తప్పుబట్టే పరిస్థితుల్లో ఉంటుంటే కనీసం ఈ రోజుకి నువ్వు చేసింది తప్పు అని జగన్మోహన్ రెడ్డి నోట్లోంచి గాని ప్రసన్న కుమార్ నోట్లోంచి గాని ఒక పశ్చాత్తాప కూడా ఒక మాట రాలేదంటే ముందు దాని సంగతి చూసుకోమనండి. నేనేమంటానంటే ముందు ఇంట గెలిచి రచ్చగెలాలి అంటారు. నువ్వు ఇంట్లో నీ తల్లికి చెల్లికి కూడా.
విన్నారు కదా ప్రజలారా, మేడం గారు మాట్లాడిన మాటలు ఏంటంటే, 50,000 మెజారిటీతో ప్రసన్న కుమార్ రెడ్డి పైన గెలిచిన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని ఈ విధంగా మాజీ ఎమ్మెల్యే ఒక మహిళపై స్పందించటం, ఇంత వరస్ట్గా మాట్లాడడం చాలా తప్పు అనేసి మేడం గారు ప్రెస్ మీట్లో మాట్లాడారు.
నిజమే, అది 50,000 మెజారిటీతో గెలిచినా లేదా 2-3 ఓట్ల మెజారిటీతో గెలిచినప్పటికీ ఒక మహిళపై మాట్లాడటం అనేది తప్పు. ఏ పార్టీ అయినా ఏ నాయకుడైనా ఎవరైనా కానీ అలా విమర్శించే విధంగా లేదంటే మహిళ క్యారెక్టర్ని అసోసియేట్ చేసే విధంగా మాట్లాడడం అనేది ఖచ్చితంగా తప్పే. సరే, ఇంతవరకు బాగానే ఉంది, ప్రసన్న కుమార్ రెడ్డికి విషయం అయిపోయింది. కానీ అంతకంటే నీచమైన, అంతకంటే దారుణమైన ఒక సంఘటన ఈరోజు జరిగింది. అయితే ఈరోజు జరిగిన సంఘటనలో పోయినసారి జరిగిన సంఘటనకి ఈ సంఘటనకి తేడా ఏంటంటే, మొన్న ప్రసన్న కుమార్ రెడ్డి అనే వ్యక్తి ఒక వైసీపీ ఎమ్మెల్యే క్యాండిడేట్, మాజీ ఎమ్మెల్యే. కానీ ఈరోజు అన్నది ప్రజలందరూ ఆశీర్వదించి గెలిపించిన ఒక టీడీపీ ఎమ్మెల్యే క్యాండిడేట్ పదవిలో ఉండి ఇంత నీచమైన, ఇంత దారుణమైన మాటలు మాట్లాడడం అనేది సమాజం ఒప్పుకోదు. అసలు ఏం మాట్లాడారు, ఎవరిని మాట్లాడారు అనేది మనందరం విందాం. ప్రజలందరూ కూడా జాగ్రత్తగా వినే ప్రయత్నం అయితే చేయండి. ప్రజలందరూ వినండి, ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ అయ్యిండి ఎంత దరిద్రంగా నీచంగా మాట్లాడారు అనేది మీరందరూ తెలుసుకోవాలి.
ఆమె 2000 రూపాయలకి ఏ పన్నా చేసేది. మార్కెట్లో ఉందా మాట? నాకే చెప్తారు. ఆమె 2000 రూపాయలు
ఆమె వ్యాంప్కి ఎక్కువ, హీరోయిన్.
నాకే చెప్తారు.
ఆమె వ్యాంప్కి ఎక్కువ, హీరోయిన్ తక్కువ. దేనికి ఎక్కువ? వ్యాంప్ క్యారెక్టర్కి ఎక్కువ. ఆమె వ్యాంప్కి ఎక్కువ, హీరోయిన్ తక్కువ.
విన్నారు కదా, అసలు ఈ మాటలు ఎవరిని అన్నారంటే, మాట్లాడిన వ్యక్తి నగిరి కాన్స్టిట్యున్సీకి చెందిన టీడీపీ ఎమ్మెల్యే క్యాండిడేట్ gali bhanuprakash. ఇతను అదే నగిరికి చెందిన ఒక MLA candidate, YCP MLA candidate, ఒకసారి మంత్రి ఆర్కే రోజా గారిని ఇలాంటి నీచమైన మాటలతో విమర్శించారు. ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ అనేది పక్కన పెడితే ఒక మహిళని, అది ఎవరైనా కానీ ఒక మహిళని ఇంత నీచమైన పదాలతో, అసభ్యకరమైన పదాలతో ఒక ఎమ్మెల్యే పోస్టులో ఉండి, ఒక ఎమ్మెల్యే పదవిలో ఉండి ఇలా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? మీరు విన్నారు కదా, ప్రజలందరూ మాట్లాడితే 2000 రూపాయలకి ఏ పనైనా చేస్తుందని రోడ్ల మీద మార్కెట్లో ఉందంట. ఏ పనైనా అంటే ఏ పని అండి? ఒక ఎమ్మెల్యే గారే కదా మీరు. మీరు మాట్లాడే మాటలు సక్రమమైన మాటలు ఉండాలి కదా. 2000 రూపాయలకి ఏ పనైనా అంటే ఏం పని చేస్తుంది? ఒకవేళ రోజా గారితో వెనకనే ఉండి దొంగసాటుగా చూసి మీకు చెప్పిన ఆ మార్కెట్లో ఉన్న వ్యక్తి ఎవడో పలాని పని అని మీకు చెప్పలేదా? లేదంటే మీరే ఏమన్నా తొంగి చూసారా? ఇంకిత జ్ఞానం ఉండాలి కదా. ప్రజలందరూ ఓట్లేసి గెలిపించారు కదా. ఇంకో మాట ఏంది, వ్యాంప్ క్యారెక్టర్కి ఎక్కువ, హీరోయిన్కి తక్కువ, వ్యాంప్ క్యారెక్టర్కి ఎక్కువ. ఈ వ్యాంప్ అనే పదానికి తెలుగులో మనం మాట్లాడుకొని కూడా మాట్లాడుకోలేము, అట్లాంటి అర్థం వస్తుంది. ఒకసారి గూగుల్ని అడిగితే గూగుల్ ఏం చెప్తుందో ఒకసారి మీరు చూడండి. డిస్ప్లే పైన నేను స్క్రీన్ షాట్ పెడతాను.
ఈ వ్యాంప్ అనే పదానికి గూగుల్లో ఉన్న అర్థం ఏంటంటే, ఒక స్త్రీ పురుషులను ఆకర్షించి మోసగించడానికి తన అందాన్ని, ఆకర్షణను ఉపయోగించి వ్యక్తిని సూచిస్తుంది అంట. అంటే ఒక స్త్రీ తన అందాన్ని చూపించి మగవారిని ఆకర్షించడానికి, లేదా ఇంకా మీకు అర్థవంతంగా చెప్పాలి అంటే సినిమాలలో విలన్ పక్కన ఒక లేడీ క్యారెక్టర్ ఉంటుంది, వరస్ట్ క్యారెక్టర్. అలాంటి క్యారెక్టర్లను ఈ వ్యాంప్ అనే పదంతో పోలుస్తారు. ఒక మహిళని ఇంత నీచంగా మాట్లాడాలంటే సిగ్గుండాలి కదా. ప్రజలందరూ గెలిపించిన ఎమ్మెల్యేనే కదా, ఇలాంటి మాటలు మాట్లాడతారా? ఇలాంటి గాలి మాటలు మాట్లాడారు టీడీపీ ఎమ్మెల్యే అయిన గాలి భానుప్రకాష్ గారు. ఒక మహిళను పట్టుకుని ఈ వ్యాంప్ అనే పదానికి అసలు అర్థం తెలిసే మాట్లాడారా, ఎలా మాట్లాడారా అనేది ఇప్పుడు ప్రజలందరూ కూడా ఒక ఆలోచనలో పడిపోయారు. ఇంత నీచమైన మాటలు మాట్లాడితే ఆ రోజు స్పందించిన టీడీపీ ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, ఈవెన్ హోమ్ మినిస్టర్ గారు కానీ ఇంతవరకు స్పందించలేదు. పార్టీలను పక్కన పెట్టండి, ఒక మహిళ అని కదా అన్నది, మరి మీరు స్పందించింది ఏంది? కనీసం అట్లీస్ట్ ప్రెస్ మీట్ పెట్టి చిన్నదానికి పెద్దదానికి హోమ్ మినిస్టర్ గారు ఎలా అయినా ప్రెస్ మీట్ పెడుతున్నారు కదా. ఈరోజు మన కూటమి ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యే గారు మాట్లాడిన మాటలు మేము ఖండిస్తున్నాము, జస్ట్ ఖండిస్తున్నాము అనొచ్చు కదా. ఆ రోజు ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడిన మాటలలో జగన్మోహన్ రెడ్డి ఎటువంటి స్పందించలేదు అని మీరు అన్నారు. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పార్టీ నుంచి సస్పెండ్ చేశారా గాలి భానుప్రకాష్ గారిని? ఈ గాలి మాటలు మాట్లాడారు కదా, ప్రజలందరూ ఓట్లు వేసి గెలిపించింది ఇలాంటి గాలి మాటలు మాట్లాడడానిక? ఇది హోంమంత్రి గారికి కనిపించట్లేదా? ఇంత నీచమైన మాటలు మాట్లాడారని ఆర్కే రోజా గారు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టడానికి వెళ్లారు, కంప్లైంట్ కూడా పెట్టారు. సరే, ప్రభుత్వం స్పందించలేదు, ఇది హోంమంత్రి గారికి సంబంధం లేదు, ఆ ఎమ్మెల్యే గారు ఏదో ఏ ఏ ఆలోచనలు ఉండన్నారో అన్నారు, మొత్తానికైతే తప్పు జరిగిపోయింది. పోలీస్ డిపార్ట్మెంట్ అనేది హోంమంత్రి గారి చేతిలోనే కదా ఉండేది, ఆవిడే కదా కంట్రోల్ చేసేది, పోలీసులందరికీ బాస్ హోంమంత్రి గారే కదా. మరి మన ఈ ఎమ్మెల్యే క్యాండిడేట్ పైన ఎటువంటి చర్యలు తీసుకోమని మేడం గారు చెప్తారో, ఎటువంటి చర్యలు తీసుకుంటారో ప్రజలందరూ వేచి చూడండి. అంటే నేను మాట్లాడడం ఏంటంటే, పక్కన వారికి నీతులు చెప్పేటప్పుడు లేదంటే పక్కన వారిని మనం విమర్శించేటప్పుడు మంది కూడా మనం చూసుకోవాలి కదా. పార్టీలతో సంబంధం లేదు ఇక్కడ. ఒక మహిళపై ఇంత అసభ్యకరమైన వ్యాంప్ అనే పదాన్ని ఎవరండి వారేది? రాజకీయంలో ఉండి ఒక ప్రెస్ ముందు మళ్ళీ ఇలాంటి మాటలు మాట్లాడితే రాష్ట్ర ప్రజలు చూసి మీ దగ్గర నుంచి ఏం నేర్చుకోవాలి? మీరు వ్యాంప్ అంటే ఒకవేళ పిల్లలు చూస్తే పిల్లలు కూడా వ్యాంప్ అని నేర్చుకోవాలా? ఎమ్మెల్యే పదవిలో ఉండి ఇలాంటి మాటలు మాట్లాడడానికి ఏ పార్టీ అయినా కానీ, వైసీపీ అయినా కానీ, టీడీపీ అయినా కానీ, జనసేన అయినా కానీ, ఎవడైనా కానీ ఒక మహిళని ఇంత అసభ్యకరంగా మాట్లాడినప్పుడు ఖచ్చితంగా ఒక పదవిలో నుంచి దిగిపోయేటట్టుగా లేదంటే పార్టీ నుంచి సస్పెండ్ చేసేటువంటి చర్యలు తీసుకోవాలి రాజకీయ పార్టీ పెద్దలు, అధ్యక్షులు ఎవరైనా కానీ. కాబట్టి ఇటువంటి మాటల్ని ఒక మహిళపై ఇట్లాంటి మాటలు ఇలా మాట్లాడడాన్ని నేను కానీ ప్రజలు కానీ అందరూ కూడా తీవ్రంగా ఖండిస్తున్నారు. హోంమంత్రి గారు స్పందించి ఆ మాట్లాడిన మాటలకు క్షమాపణలు చెప్పించడమో లేదంటే ఆ మాటలు వెనక్కి తీసుకునేటట్టుగా ప్రెస్ ద్వారా టీడీపీ ఎమ్మెల్యే అయినటువంటి భానుప్రకాష్ గారు రిప్లై ఇవ్వటము, ఈ విధంగా స్పందించేలాగా మేడం గారు చర్యలు తీసుకోవాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు.